తెలంగాణలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి stipend ఇవ్వకుండా తీవ్రమైనటువంటి దోపిడీ సాగిస్తున్నారు. ఈ స్టైఫండ్ల దోపిడీ మీద తక్షణమే విచారణ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యేకంగా ఎంబీబీఎస్ చేస్తున్న స్టూడెంట్స్ నాలుగున్నర సంవత్సరాలు చదివిన తర్వాత ఒక ఏడాది పాటు హౌస్ సర్జన్గా ఇంటర్న్షిప్ చేస్తారు. ఆ సమయంలో ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకు ప్రతి నెల stipend ఇవ్వాలి. కానీ రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కూడా ఈరోజు stipend ఇవ్వట్లేదు. అదే రకంగా పీజీ స్టూడెంట్స్కి యాభై ఎనిమిది వేల రూపాయలు పాత రేట్ల ప్రకారం ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు పెంచిన దాని ప్రకారం డెబ్బై వేలు దాకా ఈరోజు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ స్టైఫండ్లని ఇవ్వకుండా కాలేజీలు వాళ్ళతో శ్రమ దోపిడీ చేయించుకుంటున్నారు. హౌస్ సర్జన్ కానీ పీజీ స్టూడెంట్స్ కానీ హాస్పిటల్ వాళ్ళు లేకుండా హాస్పిటల్ నడిచే పరిస్థితి లేదు. వాళ్ళంతా డ్యూటీ చేస్తున్నారు, అంత సర్వీస్ చేస్తున్నారు, గొడ్డు చాకిరీ చేస్తున్నటువంటి పరిస్థితి. అట్లాంటి విద్యార్థులకు ఇవ్వాల్సిన స్టైఫండ్ని ఈ కాలేజీలన్నీ కూడా ఏదో రకంగా వాటిని ఎగ్గొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి స్టైఫండ్లని ఇవ్వాల్సిందే అని జాతీయ మెడికల్ కమిషన్ గైడ్ లైన్స్ ఉన్నాయి. దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్రంలో ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్ బాధ్యత, లేదా కేఎన్ఆర్ యూనివర్సిటీ కాలేజ్ యూనివర్సిటీ అధికారుల బాధ్యత. కానీ ఈ బాధ్యతని ఏ ఒక్కరు కూడా ఈరోజు పాటిస్తున్న పరిస్థితి లేదు. అందుకని ఈరోజు విచ్చలవిడిగా స్టైఫండ్ల ఎగవేత జరుగుతుంది, శ్రమ దోపిడీ జరుగుతుంది. డాక్టర్లకు చెల్లించాల్సినటువంటి stipend చెల్లించకుండా ఈరోజు వ్యవహరిస్తున్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, ఈరోజు రాష్ట్రంలో stipend ఎగవేస్తున్న కాలేజీల మీద మీరు చర్యలు ఎందుకు తీసుకోరు? డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ అడిగితే ఇది నాకు సంబంధం లేదంటారు. కాలేజీ ఆరోగ్య యూనివర్సిటీ యూనివర్సిటీ వాళ్ళని అడిగితే ఇది మా పరి పరిధిలో లేదంటారు. మరి అటు కాలేజీ యూనివర్సిటీ బాధ్యత తీసుకోకుండా DME బాధ్యత తీసుకోకపోతే ఎవరు దీన్ని చేయాల్సింది? నేషనల్ మెడికల్ కమిషన్ అడిగితే మేము గైడ్ లైన్స్ ఇస్తాం తప్ప దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ అధికారులదే అని వాళ్ళు చెప్తున్నారు. ఎవరు బాధ్యత వహించట్లేదు, స్టైఫండ్లు ఎగవేస్తున్నారు. మరి ఎవరు దీని మీద చర్య తీసుకునేది? ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఈరోజు ఎన్ఆర్ఐ సీట్ల పేరుతోటి కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు. ప్రైవేటు బి కేటగిరీ సీట్ల పేరుతోటి లక్ష లక్షలు వసూలు చేస్తున్నారు. ఇంత భారీ ఎత్తున దండుకుంటూ కనీసం అందులో సర్వీస్ చేస్తున్నటువంటి అటు పీజీ స్టూడెంట్స్కైనా హౌస్ సర్జన్స్కైనా ఇవ్వాల్సిన కనీస stipend కూడా ఇవ్వకుండా ఎగవేస్తుంటే మరి ఇట్లా చోద్యం చూస్తూ ఉంటుందా ప్రభుత్వం? కనీసం చర్యలు తీసుకోదా? ఈ మధ్య కాలంలో ప్రభుత్వం మేము ఒక కమిటీ వేశాం, అడ్డగోలు ఫీజులను మేము ఆపేస్తామని చెప్పారు. అడ్డగోలు ఫీజుల మీదనే కాదు, stipend చెల్లించని కాలేజీల మీద కూడా విచారణ జరపాలి, యాక్షన్ తీసుకోవాలి. అవసరమైతే కాలేజీల యొక్క రికగ్నిషన్ రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వం వార్నింగ్ ఇవ్వాలి. ఆ రకంగా stipend చెల్లించాలి. స్టైఫండ్ను గత ఏడాది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టైఫండ్లను పెంచింది.
హౌస్ సర్జన్స్కి అయితే ఇరవై ఐదు వేలు ఉంటే ఇప్పుడు ఇరవై తొమ్మిది వేలు చేశారు. పీజీ స్టూడెంట్స్కి యాభై ఎనిమిది వేలు ఉంటే ఇప్పుడు అరవై ఏడు వేలు చేశారు. ఈ రకంగా పెంచారు. కానీ అసలు పాతవే అమలు జరగట్లేదు, ఇక కొత్త ఎక్కడ ఇచ్చే పరిస్థితి ఉంది? అందుకని ప్రభుత్వం దీని మీద తక్షణమే ప్రైవేట్ మెడికల్ కాలేజీల అడ్డగోలు ఫీజుల మీద, స్టైఫండ్ల ఎగవేత మీద విచారణ జరిపి తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి Urban Development Forum, Hyderabad Citizen Forum తరఫున డిమాండ్ చేస్తున్నాం.
HCF HYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.